హాయ్ అందరికీ, welcome back to my channel dailyvlogs 143. బద్ధకం లేకుండా నేను మీ లక్ష్మి, మీరు చూస్తున్నారు dailyvlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా హ్యాపీగా ఉండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. స్వామి అయితే భోజనానికి అయితే వచ్చేసారు. టైం అయితే 1 అవుతుందన్నమాట. పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళారు. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేనేమేం చేసుకుంటాను పనులు, ఇక నా డైలీ రొటీన్ అనేది ఈరోజు ఈ వీడియోలో అయితే షేర్ చేసేస్తాను. అసలు టైం పాస్ కోసం నేనేం చేస్తాను అనేది చూడండి. టైం పాస్ అంటే అసలు టైం అసలు చాలదంటే చాలదు నాకు. ఎందుకంటే ఆల్రెడీ నాకు టైలరింగ్ వచ్చు కాబట్టి నా బ్లౌజులు నేను కుట్టుకుంటూ ఉంటాను ఖాళీ టైంలో. ఇక పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత లేచిన దగ్గర నుంచి ఇక జర్నీ అనేది తెలిసిందే కదా, వాళ్ళు స్కూల్కి వెళ్ళాక తోముకోవడం, ఉతుక్కోవడం, ఈలోపు ఈయన వస్తారు భోజనం పెట్టడం, తర్వాత ఏమన్నా ఉంటే ఇక కుట్టుకుంటూ ఉంటాను. ఇవంతా అయిపోయిన తర్వాత మళ్ళీ పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకురావడం, మళ్ళీ వాళ్ళకి ఏదైనా స్నాక్స్ వండి పెట్టుకోవడం, స్నానాలు, మళ్ళీ అన్నం కూర వండుకోవడం, మళ్ళీ ఇక పిల్లలు సరిపోతుంది కదా, ఇదే రొటీన్ అబ్బా. టైం అసలు ఏదన్నా స్పెండ్ చేద్దాము లేకపోతే టైం పాస్ అనే ఒక్కది అయితే ఉండదు. దేనికి దానికైతే ఫుల్గా అయితే సరిపోద్ది అనమాట. ఈరోజైతే నేనేం షేర్ చేయాలనుకుంటున్నానంటే, మనం ఇంట్లో ఉండి ఎన్ని రకాలుగా సంపాదించుకోవచ్చు అనేది ఒక చిన్న వ్లాగ్ లాగా అయితే చూడండి, లాస్ట్ వరకు నేనైతే షేర్ చేస్తాను. ఇప్పుడు ఇంట్లో భార్యాభర్తలు ఇద్దరు సంపాదించకపోతే గడవద్దు అని అనను, కానీ పెరిగిపోయిన ఖర్చులు, నిత్యావసరాల ధరలు అనేవి చాలా అంటే చాలా హైగా ఉన్నాయి కదా. ఒక్కరి సంపాదన అనేది కరెక్ట్గా సరిపోయిద్ది. ఎందుకంటే నేను ఒక 10 ఇయర్స్ మా ఒక్క స్వామి జీతంతోనే మెయింటైన్ చేసుకొచ్చాను. కానీ ఈ మధ్య నేను యూట్యూబ్ పెట్టిన తర్వాత కొంచెం వస్తుంది గడప దడప. ఇక అలా రావడం వల్ల ఏంటంటే పై ఖర్చుల్లాగా మంచిగా నచ్చిన ఫుడ్ తినడం, మంచి బట్టలు, అంటే 6 నెలలకు ఒకసారి కొనిచ్చేవాడు స్వామి. ఇప్పుడు 2 నెలలకు ఒకసారి మనం పిల్లలకి కానీ నాకు కానీ ఆయనకు కానీ కొనుక్కోవడం అని పై పనులు పై ఖర్చులు ఇలా పెరిగినాయి. అవి గనక లేకుండానే మేము ఓ 10 ఇయర్స్ సాదా లైఫ్ అనేది మేము మెయింటైన్ చేసుకుంటూ వచ్చాము తన జీతంతో. ఇక అలా మాకు అలవాటు అయిపోయిందే. కాకపోతే ఏంటంటే నేను ఇక్కడ చెప్పేది, ఇద్దరు సంపాదించుకుంటే పిల్లలు పెరుగుతున్న కొద్దీ కొన్ని కొన్ని ఆనందాలు సంతోషాలు ఉంటాయి కదా, వాటిని మనం మిస్ చేసుకోకూడదు. అందుకని చెప్పేసి ఇంట్లో ఉండే ఏ విధంగా సంపాదించుకోవచ్చు అంటే, ఫస్ట్ ఆప్షన్ వచ్చేసరికి నేను అనేది టైలరింగ్ అనమాట. ఇప్పుడు ఒక బ్లౌజ్ కుడితేనే 200 300 వస్తున్నాయి. ఖచ్చితంగా టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళు దీన్ని ఉపాధిగా ఇంట్లో కూర్చొని పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఈ విధంగా సంపాదించుకోవచ్చు. మళ్ళీ ఆన్లైన్ బిజినెస్ లాగా శారీస్ కూడా మనం కొంచెం ఒక 100 200కి తక్కువగా పర్చేజ్ చేసుకొని కొన్ని శారీస్ వాటిని మనం వాట్సాప్లో మనకు తెలిసిన వాళ్ళకి లేకపోతే మన రిలేటివ్స్కి వీళ్ళకి సెండ్ చేయడం ద్వారా అలా ఎర్న్ చేసుకోవచ్చు. డైలీ టు డైలీ ఇలా శారీ బిజినెస్ కానీ లేకపోతే 1 గ్రామ్ గోల్డ్ కానీ అయితే మంచిగా వర్క్ అయ్యిద్ది. ఇవన్నీ నేను చేసుకోవచ్చు కదా అనుకోవచ్చు మీరు. కాకపోతే ఏంటంటే మా వర్క్ వేరుగా ఉండిద్ది. మాది జర్నలిస్ట్ కదా, ఎక్కువగా నాకు అలవాటు అయిపోయిన వర్క్, నా మైండ్ సెట్కి తగ్గ వర్క్ వచ్చేసరికి టైపింగ్ అనమాట. అది ఫాస్ట్గా అయిపోతుంది నాకు. ఎంత ఫాస్ట్గా అంటే మాకు అది అలవాటు అయిపోయింది కదా, నేను పెళ్ళికి ముందు నుంచి చేస్తున్న జాబ్ కాబట్టి నేను మిషన్ కుట్టాలనుకున్నా కానీ ఏమైందంటే బయట వాళ్ళు కుట్టడానికి కుట్టగలను, కానీ మేమున్న ఏరియాలో అంతగా కస్టమర్స్ వచ్చి కుట్టించుకునే వాళ్ళు కాదు, అంత ముసలి వాళ్ళు. ఇదేమి టౌన్ కాదు, మారుమూల పల్లెటూరు అనమాట. అందుకనేసి ఇక ఈ శారీ బిజినెస్, జ్యువెలరీ బిజినెస్ అంటే ఫ్రెండ్ సర్కిల్ ఎక్కువగా ఉండాలి. ఇంకా అది కాక ఏంటంటే అటు ఇటు బయటికి తిరుగుతూ ఉండాలి. కొంచెం శారీస్ తెచ్చుకోవాలంటే పక్క ఊరు దాకన్నా వెళ్ళాలి, కొంచెం అమౌంట్ అనేది పెట్టుబడి పెట్టాలి. నా వరకు నేను అలా పెట్టుబడి కూడా పెట్టుకోలేని స్థితిలోనే ఒక రూపాయి ఏ ఇంట్లో వచ్చి పడితే బాగుండు అన్నట్లుగా, అంటే కష్టపడిన దానికి వచ్చేస్తే చాలు, పెట్టుబడి పెట్టి ఒక బిజినెస్ లాగా చేయాలన్న ఐడియా కూడా లేదనమాట మాకు. ఎందుకంటే మేము న్యూస్ కనుక ఒక 4 న్యూస్ ఎక్కువ కొడితే ఆ రోజుకి ఒక 100 ఎక్కువ వస్తాయి, అది చాలా అనిపించింది. అందుకని నేను ఇవేవి ట్రై చేయను. ఇక నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసరికి యూట్యూబ్ అనమాట. మనకి ఏదైతే వచ్చో అది 10 మంది చూసి మన టాలెంట్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటే యూట్యూబ్ నుంచి మనీ కూడా వస్తాయి అన్నమాట. అలా ఎర్న్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మనకి పర్టికులర్ టాలెంట్ ఉండాలి, దాంట్లో గ్రిప్ ఉండాలి, కంటెంట్ మెయింటైన్ చేయాలి. అలా ఉంటేనే మనం దాంట్లో నెగ్గుకు రాగలం. ఇక అవేమి లేకుండా నెగ్గుకు రావాలంటే చూసారుగా, 3 years back నేను స్టార్ట్ చేసిన యూట్యూబ్ ఏం సాధించాను, ఏమి సాధించలేకపోయాను అంటే అప్పుడు మరీ కొత్త కాబట్టి ఏమి తెలియదు కాబట్టి ఇప్పటివరకు నేర్చుకోవడమే సరిపోయింది. ఇలా చేస్తే ఇలా సక్సెస్ అవుతారు కావాలి అన్న విషయం మీదే వచ్చాను. తర్వాత తర్వాత మధ్యలో మనీ అవసరం బట్టి ఏం చేశానంటే కంటెంట్ని చేంజ్ చేసేసి సీరియల్స్ అలాంటివి చెప్పుకొని ఇన్స్టెంట్గా మనీ వచ్చేవి ఎట్లాగో దాటేసేసేదాన్ని. కానీ ఆ ఛానల్స్ అనేవి ఉండవు కాబట్టి పోయినాయి. ఇక మళ్ళీ ఏం చేశాను, కంటెంట్ని పెట్టి ఇక మనీ ఇన్స్టెంట్గా రాకపోయినా పర్లేదు, ఒకనాటికి ఛానల్ క్లిక్ అయితే అవే వస్తాయని ఒక 2 ఏళ్ళు.
మనం కష్టపడి చేయాల్సిందే. ఇప్పుడు ఈ 3 ఏళ్లలో నేను అప్పటి నుంచి vlogs కంటిన్యూగా చేసుకుంటా వస్తే ఈ పాటి క్లిక్ అయ్యేదాన్నేమో. ఆ భవానీ పాఠశాల అక్కలాగా అప్పుడు కూడా నేను ఏంటంటే vlogs కూడా చేశాను. కానీ వాళ్ళంటే ఏంటంటే హస్బెండ్కి గవర్నమెంట్ జాబు, శాలరీస్ వస్తాయి, అలా ఒక మంచి శాలరీ హస్బెండ్ ఇలా ఒక పోస్ట్ అంటే ఒకలాగా ఉన్నారు కాబట్టి సరిపోతుంది. మాదంటే ప్రైవేట్ జాబ్ కాబట్టి ఇక ఆయనకు వచ్చే శాలరీస్ కరోనా టైంలో అసలు మాకు సరిగ్గా లేక సరిపోక ఇబ్బంది పడే టైంలో ఏం చేశానంటే నేను కంటెంట్ని చేంజ్ చేసి పడేసాను. దానివల్ల నేను రిస్క్ ఇలా కొన్నాళ్ళు మా పేమెంట్ అయితే తీసుకున్నానేమో కానీ లైఫ్ లాంగ్ కంటెంట్ అనేది నిలబడకుండా పోయిపోయింది, ఛానలే పోయింది. ఆ మిస్టేక్ మళ్ళీ చేయకూడదని మళ్ళీ వ్లాగ్స్కే వచ్చాను. ఈసారన్నా నా మైండ్ సెట్ ఇక మారకుండా 2 ఇయర్స్ అయినా కానీ ఎలాగైనా కంటెంట్ని పట్టుకొని వేలాడదాం అనుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేస్తే కంటెంట్ ఒకటి కంటెంట్ అనుకొని యూట్యూబ్ అయినా స్టార్ట్ చేసుకోవచ్చు. మనీకి అయితే ఖచ్చితంగా వస్తాయి. మంచి ప్లాట్ఫామ్ అన్నమాట కంటెంట్ ఉన్న వాళ్ళకైతే. అదనమాట సంగతి. ఇక 3 చెప్పాను కదా, ఇంకొకటి వచ్చేసరికి టీచింగ్ ఫీల్డ్ కూడా అనమాట. పిల్లలకి ట్యూషన్స్ ఇలాంటివి చెప్పడం, లేకపోతే స్కూల్లో టీచర్స్గా కూడా వెళ్ళొచ్చు. నన్ను కూడా చాలామంది అడిగారు, మీరు ఖాళీగా ఇంట్లోనే ఉంటున్నారు కదా స్కూల్కి రండి అని చెప్పేసి అడిగారనమాట. అప్పట్లో నేను యూట్యూబ్ని పట్టుకొని వేలాడుతున్నాను కదా, ఖాళీగా ఏం లేదు మేడం వస్తాను అని చెప్పేసి దాటేశాను. మళ్ళీ ఇప్పుడు వెళ్దామని మొన్న అడిగాను, ఈ ఛానల్ పోయిన తర్వాత రమ్మన్నారు. కాకపోతే నెక్స్ట్ ఇయర్ నుంచి మళ్ళీ vlogs బిగిన్ చేశానుగా, మరి వెళ్తానో వెళ్ళనో అప్పుడు సంగతి అప్పుడు అదనమాట సంగతి. ఇక ఇలా కూడా చేసుకోవచ్చు. పిల్లలు అనేవాళ్ళు కొంచెం పెద్దవ్వాలి. మనం ఏం చేయాలనుకున్నా పిల్లల టైం అయిపోవాలి. అంటే మ్యారేజ్ అయ్యి ఇద్దరు పుట్టేసి వాళ్ళకు ఇక ఆపరేషన్ చేయించేసుకున్న తర్వాత ఏంటంటే పిల్లలు గొడవ ఉండదు. ఇక వాళ్ళని ఎలా పెంచుకోవాలి, ఎలా పెద్ద చేసుకోవాలి, వాళ్ళకు రూపాయి ఎలా దాచుకోవాలి, ఇంకా వాళ్ళని ఏ విధంగా మంచిగా పెంచుకోవడానికి వాళ్ళకి ఇలా మనీ అనేది స్కీమ్స్ ఇలాంటివి ఉంటాయి పోస్ట్ ఆఫీసుల్లో, ఇలాంటివన్నీ కట్టుకోవాలనేసి ఒక ప్లానింగ్ అంటూ ఉండాలన్నమాట. అప్పుడు ఏదో ఒక జాబ్లోకి దిగాలి. అలా కాకుండా ఒకళ్ళు పుట్టిన తర్వాత రెండో ప్రెగ్నెన్సీ కోసం ఇంకా వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక ఆ టైంలో ఖాళీగా ఉన్నాం కదా అని స్టార్ట్ చేయడం, తర్వాత మళ్ళీ ప్రెగ్నెన్సీ రావడం, మళ్ళీ ఏమవుతుందంటే ఇలా మళ్ళీ ప్రెగ్నెన్సీ రాగానే మళ్ళీ స్టాప్ చేసేయడం, ఇలా ఏంటంటే సగం సగంగా అయిపోతాయి అన్నమాట. ఏది మనం ఫుల్ఫిల్గా చేయలేము.
మధ్య మధ్యలో గ్యాప్లు అనేవి వస్తూ ఉంటాయి. ఇలా కాకుండా మొత్తం ఒక్కోసారి అయిపోయాక చేసే పనులు అయితే బాగుండని నా ఒపీనియన్. ఇలా యూట్యూబ్ అయినా సరే అనమాట. యూట్యూబ్ కూడా అదే చెప్పేది. మా ఫ్రెండ్ కూడా ఛానల్ స్టార్ట్ చేసింది. ప్రెగ్నెన్సీ మధ్యలో వచ్చి అబ్బో నీరసంగా ఉండి ఈ హాస్పిటల్కి అటు తిరగడం, vlogs అనేవి షూట్ చేయడం కష్టం కదా. ఆ టైంలో స్ట్రెస్ ఉండకూడదు, ప్రశాంతంగా ఉండాలి. అలాంటి టైంలో ఇలాంటి యూట్యూబ్ అంటే టెన్షన్ ఫీల్డ్, అసలు ఎంత టెన్షనో. వ్యూస్ రాకపోతే అదొక గందరగోళం, వ్యూస్ వస్తే రేపు ఏం పెట్టుకోవాలన్న గందరగోళం, అదొక ఇదంతా అదే చెప్తున్నాను కదా. ఇద్దరు పిల్లలు పుట్టేసి వాళ్ళు 5 years వచ్చి స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నుంచి ఆలోచించాల్సిన పనులు సంపాదన మీద పడితే బాగుండని నా ఒపీనియన్. ఎందుకంటే వాళ్ళని సరిగ్గా చూసుకోవాలి. 5 years అన్నా మనం వాళ్ళకి కంటికి రెప్పలాగా దగ్గరుండి వాళ్ళతో ఆడుతూ పాడుతూ వాళ్ళని ఎంటర్టైన్ చేస్తూ ఉంటే బాగుండు. ఇక నేను మా శరవణ్ 6 months అప్పుడు ఫస్ట్ ఛానల్ స్టార్ట్ చేశాను. మనీ పరంగా చాలా ఇబ్బందిగా ఉండేసరికి అప్పుడు స్టార్ట్ చేస్తే మా హస్బెండ్ ఇంట్లోనే కదా మా వర్క్, ఎప్పుడు తను మా చిన్నోడిని ఆడిస్తూ ఉంటారు. నా వీడియోస్ కూడా చాలా వరకు vlogs కాబట్టి వాళ్ళతోనే నా పనులన్నీ, ఇక వాళ్ళతోనే ఆడుకుంటూ వాళ్ళతోనే పాడుకుంటూ చేశాను కాబట్టి సరిపోయింది. ఈ కంటెంట్ అనేది వాళ్ళతో కాకుండా మనం చేసామంటే ఇక డిస్టర్బెన్స్గా ఉండిద్ది, వీళ్ళని చూడలేదే అన్న ఒక పాయింట్ అయితే వస్తుంది అనమాట. ఇంకొచ్చేసరికి మా పెద్దోడు, మళ్ళీ మా పెద్దోడు బాగా ఆడిస్తాడు మా చిన్నోడిని. మా హస్బెండ్ చూసుకుంటారు, మా అమ్మ వాళ్ళ ఇంటికి పంపిస్తాను. ఎన్ని అటు ఇటు తిరుగుతూ ఉంటున్నాం కాబట్టి నాకైతే అంతగా అనిపించలేదు. మంచిగా పెద్దోడైపోయాడు ఈజీగా అన్నట్టు అయిపోయింది మా చిన్నోడిని. ఎక్కువగా నేను ఈ ఫోన్లో ఎడిటింగ్లు, వీడియోస్ ఇవన్నీ చేస్తూ ఉంటే మా హస్బెండ్ బాగా సపోర్ట్ చేశారు. ఇంట్లో మనం ఏది చేయాలనుకున్నా ముందు హస్బెండ్ సపోర్ట్ కావాలి. ఆయన మనల్ని నమ్మాలి, మన మీద నమ్మకం ఉంచాలి. ఏదో ఒకటి సాధించకపోయినా నీకు ఒక ఎక్స్పీరియన్స్ అనేది వస్తుంది అని నమ్మాలి కదా. ఇక అప్పుడే మనం ఏదైనా చేయగలం. ముందు హస్బెండ్ సపోర్ట్ లేకుండా ఏమి చేయలేము. ఫస్ట్లో అసలు నేను కనపడి వీడియోసే చేద్దాం అనుకోలే, ఎందుకంటే బ్లాక్గా ఉంటావు, బ్యాడ్ కామెంట్స్ పెడతారు అని చెప్పేసి అన్నారు మా హస్బెండ్. తర్వాత నీ ఇష్టం, నీకు ఏం అనిపించకపోతే నువ్వు అన్నిటినీ కూడా ఈక్వల్గా తీసుకుంటానంటే దిగు అని చెప్పారు. ఇక అప్పటి నుంచి నేను కనపడే చేశాను. ఏముంది దాంట్లో, నల్లగా ఉన్నానంటే ఎంతమంది నల్లగా లేరు దేశంలో? తెల్లగా ఉన్నోళ్ళు ఏమైనా సాధించారా? నల్లగా ఉన్నోళ్ళు ఏం సాధించలేరా? ఏదో ఒకటి నోట్లోకి వచ్చింది ఏదో వాగుతూ ఉంటారు అంతే.